కొంతమందిలో ఫ్రీక్వెంట్‌గా acidity, stomach pain, loose motions, vomitings ఇంకా ఇండైజెషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెంట్‌గా కనిపిస్తూ ఉంటాయి కదా! అలా ఎందుకు అవుతుందంటే మన Gut health, మన స్టమక్ కంప్లీట్‌గా పాడైపోయినప్పుడు అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. హలో అండి, welcome to my channel. నా పేరు మాధవి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని హెల్త్ కేర్ వీడియోస్ ఉంటాయి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత ఈ వీడియో మీకు యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. Coming to the video, gut health. Gut health అంటే ఏంటంటే మన స్టమక్ లోపల మనకి హెల్ప్ చేసే కొన్ని మిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఈ బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే డైజెషన్లో ఇన్వాల్వ్ అవుతాయి. మనం తీసుకున్నటువంటి కార్బోహైడ్రేట్స్ని ఇంకా ఫైబర్స్ని బ్రేక్ డౌన్ చేసి అవి మన బాడీలో అబ్జార్ప్షన్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. And vitamin B and vitamin K లాంటి విటమిన్స్ని కూడా మన స్టమక్ లోపల తయారు చేస్తాయి. అండ్ మన ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా డెవలప్ అవడానికి కూడా ఈ మైక్రోబ్స్ అనేవి చాలా హెల్ప్ చేస్తాయి. ఎప్పుడైనా మన బాడీ లోపలికి మనకి హార్మ్ చేస్తే, మనకి డిసీజెస్ని కాజ్ చేస్తే ఆ సూక్ష్మజీవులు మన బాడీ లోపలికి ఎంటర్ అయినప్పుడు వాటిని గుర్తుపట్టి డిటెక్ట్ చేసి చంపేయడానికి మన స్టమక్లో ఉన్న హెల్తీ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది చాలా హెల్ప్ చేస్తుంది. ఎలా అంటే ఈ హెల్తీ బ్యాక్టీరియా మన ఇమ్యూన్ సిస్టమ్ని గైడ్ చేస్తుంది అనమాట. బయట నుంచి ఫారెన్ మెటీరియల్ వచ్చింది, డిటెక్ట్ చేసి చంపేయి అని చెప్పి మన ఇమ్యూన్ సిస్టమ్ని గైడ్ చేస్తుంది. సో మనకి స్ట్రాంగ్గా ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ అవడానికి గట్ మైక్రోబ్స్ అనేవి చాలా హెల్ప్ చేస్తాయి. 70% ఆఫ్ ఇమ్యూనిటీ మన స్టమక్లోనే ఉంటుంది కాబట్టి మన స్టమక్ లోపల హెల్తీగా ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ అవడానికి మన గట్ బ్యాక్టీరియా అనేది చాలా హెల్ప్ అవుతుంది. వీటితో పాటు ఈ గట్ బ్యాక్టీరియా మన బ్రెయిన్కి ఇంకా స్టమక్కి ఒక కనెక్షన్ లాగా పనిచేస్తూ సెరటోనిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ని రిలీజ్ చేయడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ సెరటోనిన్ యొక్క పని ఏంటంటే డైజెషన్లో ఇన్వాల్వ్ అవుతుంది, mood regulation, sleep, weight management, bone health, mental health, ఇంకా వూండ్ హీలింగ్ అంటే మనకి ఏదైనా గాయమైందనుకోండి ఆ గాయాలు నయమవడానికి, ఇంకా బ్లడ్ క్లాటింగ్ లాంటి మెయిన్ ఫంక్షన్స్లో ఈ సెరటోనిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ ఇన్వాల్వ్ అవుతుంది. వీటితో పాటు మన మెంటల్ హెల్త్కి, వెయిట్ మేనేజ్మెంట్కి, ఇంకా స్లీప్ రెగ్యులేషన్కి కూడా ఈ మన గట్ బ్యాక్టీరియా అనేది చాలా హెల్ప్ చేస్తుంది. ఈ గట్ బ్యాక్టీరియా డిస్టర్బ్ అయినప్పుడు మనకి indigestion, constipation, loose motions, vomiting, ఇంకా స్టమక్ పెయిన్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా యాసిడ్ రిఫ్లెక్స్ అనమాట, పుల్లగా తేన్పులు రావడం, అసిడిటీ లాంటి ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తాయి. మెయిన్గా ఈ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తాయి. ప్రాబ్లం ఇలానే కంటిన్యూ అవుతూ వచ్చింది అనుకోండి, మనకి ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అంటే మన స్టమక్ లోపల అల్సర్స్ ఫామ్ అయ్యి దాని నుంచి బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ స్టూల్ లోపల, మోషన్ లోపల బ్లడ్ క్లాట్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. హార్ట్ అటాక్, డయాబెటీస్, ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లాంటి క్రోనిక్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ గట్ బ్యాక్టీరియా ఎందుకు డిస్టర్బ్ అవుతుందంటే మెయిన్గా ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, స్లీప్ లేకపోవడం, ఇంకా జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల, ప్యాకేజ్డ్ ఫుడ్స్, ఇంకా మైదాతో తయారు చేసిన ఫుడ్, ఇంకా స్పైసీ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల వీటిలో ఉండే ఆర్టిఫిషియల్ కెమికల్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ మన స్టమక్లో ఉన్న గట్ బ్యాక్టీరియాని కిల్ చేస్తాయి. సో దానివల్ల మన స్టమక్ యొక్క హెల్తీ ఎన్విరాన్మెంట్ అయితే పాడవుతుంది. మన గట్ని మళ్ళీ రీసెట్ ఎలా చేసుకోవచ్చు అండ్ హెల్తీగా ఎలా మార్చుకోవచ్చు అంటే, ఫస్ట్ వన్ కంప్లీట్గా జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. ఇంకా స్పైసీ ఫుడ్స్, ఇంకా మైదాతో తయారు చేసిన ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, బయట దొరికే ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, బయట దొరికే ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అండ్ సెకండ్ వన్ పెరుగు, దోశ, ఇడ్లీ, ఇంకా చద్దన్నం లాంటి ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ని తీసుకోవాలి. దాంట్లో ఉండే హెల్తీ బ్యాక్టీరియా మన గట్ లోపల హెల్తీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ థర్డ్ వన్ ఏంటంటే మంచిగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని మన డైట్ లోపల ఇంక్లూడ్ చేసుకోవాలి. మెయిన్గా యాపిల్, బనానా, వాటర్ మిలన్. వెజిటేబుల్స్కి వచ్చేసరికి ఆనియన్స్, ఆనియన్ వింగ్స్ ఉంటాయి కదా, ఉల్లికాడలు, పొటాటోస్, ఇంకా క్యాబేజ్, కాలీఫ్లవర్ లాంటి వెజిటేబుల్స్ తీసుకోవాలి. And sprouts, chia seeds, pumpkin seeds, sunflower సీడ్స్ని ఎక్కువగా తీసుకోవాలి. వీటన్నిటిని ఏమంటారంటే ప్రీబయోటిక్స్ అంటారు. వీటిలో ఉండే నాన్ సాల్యుబుల్ ఫైబర్ ఇంకా స్టార్చ్ ఏదైతే ఉంటుందో అది మన గట్లో ఉన్న బ్యాక్టీరియాకి ఆహారంగా పనిచేసి మన స్టమక్ లోపల మళ్ళీ హెల్తీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వడానికి, మన గట్ బ్యాక్టీరియా హెల్తీగా డెవలప్ అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోండి. వీటితో పాటు అండ్ ఫైబర్ ఎక్కువగా ఉండే గోధుమలు, జొన్నలు, ఇంకా రాగులు లాంటి ఆహార పదార్థాలని మన డైట్ లోపల ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఫైనల్లీ ఏంటంటే హెల్తీ ఫుడ్ని తీసుకోవాలి. మంచిగా ఫైబర్, ప్రోటీన్ ఇంకా కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి హెల్తీ ఫుడ్ని తీసుకోవాలి. అండ్ ఫోర్త్ వన్ మంచిగా నిద్రపోవాలి, స్ట్రెస్ లేకుండా ఉండాలి. And fifth one daily 1 hour లేదా half an hour physical activity చేయండి. వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్, యోగా లాంటి ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల మనం ఫిజికల్లీ హెల్తీగా ఉంటాం అండ్ మన బ్రెయిన్ కూడా హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి డిసీజెస్ రాకుండా మనం హెల్తీగా ఉండొచ్చు. మన స్టమక్, మన Gut health హెల్తీగా ఉన్నప్పుడు మనం ఒక 90% ఆఫ్ డిసీజెస్కి దూరంగా ఉంటాము. అదే మనకున్న అన్హెల్దీ habit's వల్ల, అన్హెల్దీ ఈటింగ్ habit's వల్ల మన స్టమక్ని ఖరాబ్ చేసుకున్నాం అనుకోండి, 90% ఆఫ్ డిసీజెస్ని మన చేతులతో మనమే తెచ్చుకున్న వాళ్ళం అవుతాం కదా. సో హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. Be happy and stay healthy. మరొక యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.